శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆములూరు పంచాయతీ పరిధిలోని గొల్లపాలెం చైల్డ్ ఆశ్రమం నందు ఆశ్రమ వ్యవస్థాపకుడు నిర్వాహకుడు జేఆర్ఎస్ చంద్రశరత్ బాబు ఆహ్వానం మేరకు
సుబ్రహ్మణ్యం సార్ గారికి సారీ. మరి ఈరోజు సార్ ఆశ్రమానికి వచ్చి దాదాపు మూడేళ్ళు పైన అయిపోయింది, నాలుగేళ్ళు అయిందేమో అని కూడా.
జవహర్ భారతి పూర్వ విద్యార్థి ఐపీఎస్ సాధించిన ఉదయ్ కృష్ణారెడ్డిని ఆశ్రమమునకు ఆశ్రమంలోని విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిగా మార్గదర్శిగా ఉండేందుకు
నిన్న సారు సంతోషమైన వార్త చెప్పారు. కూరగాయల బస్తా నేను పెట్టుకొని ఉన్నాను మార్కెట్లో. శరత్, ఒక విషయం మాట్లాడాలి, రేపు పొద్దున నేను ఆశ్రమానికి వస్తున్నాను, అంటే నేను సత్యసాయి బాబాని మాట్లాడతాను అని సార్తో మాట్లాడితే, ఈ సార్ గారి పక్కన కూర్చున్నటువంటి సార్ గారి పేరు శ్రీ ఎం ఉదయ్ కృష్ణారెడ్డి గారు.
ఆయన యొక్క సూచనలు సలహాలను విద్యార్థిని విద్యార్థులకు అందజేయుటకు వ్యవస్థాపకుడు నిర్వాహకుడు జేఆర్ఎస్ చంద్రశరత్ బాబు ఉదయ్ కృష్ణారెడ్డిని ఆశ్రమానికి ఆహ్వానించారు.
ఈయన
విద్యార్థిని విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్య, నైతిక విలువలు కలిగి పట్టుదలతో ఐపీఎస్, ఐఏఎస్లుగా ఎదిగి సమాజంలో ప్రజాసేవకులుగా సేవ చేయాలని
సింగరాయకొండ దగ్గర ఉలవపాడు అనే గ్రామానికి, చిన్న గ్రామం అది, ఆ గ్రామానికి చెందిన వారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఇండియన్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో భారతదేశంలోనే మూడు వందల యాభై ర్యాంక్ తెచ్చుకుని ఐపీఎస్ అధికారిగా సెలెక్ట్ అయ్యారు.
ఉదయ్ కృష్ణారెడ్డి ఆశ్రమంలోని విద్యార్థిని విద్యార్థులకు మార్గదర్శకంగా ఉంటూ తాను ఎన్నో కష్టనష్టాలను ఓర్చి నేడు ఐపీఎస్
టోటల్గా వారు ఇప్పుడు శిక్షణకి వెళ్ళబోతున్నారు హైదరాబాద్లో.
సాధించానని విద్యార్థిని విద్యార్థులకు తెలిపారు.
ఈ సందర్భంగా మీ అందరినీ ఒకసారి పలకరించాలని వచ్చారు.
పై కార్యక్రమంలో ఆశ్రమం వ్యవస్థాపకుడు నిర్వాహకుడు JRS Chandrasarath Babu,
ఎందుకంటే వారు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చారు.
Jawahar Bharati retire lecturer Subrahmanyam గారు మరియు ఆశ్రమం
ఎలా అయితే ఉన్నారో ఆ విధంగా మీరందరూ కూడా తయారవ్వాలి.
ఉంటే మీరు కూడా సివిల్ సర్వీసెస్ని ఒక కెరీర్ అంశంగా ఎంచుకోండి.
అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అర్థమైందా? మరి మీరు అనుకుంటా ఉండొచ్చు, అయ్యో సివిల్ సర్వీసెస్ సాధించాలంటే ఐఐటిలో చదివిన వాళ్ళ, ఐఐఎంలో చదివిన వాళ్ళ, డబ్బున్న వాళ్ళు వాళ్ళలాగా పెద్ద పెద్ద స్కూల్లో చదవాలా, లేకపోతే తల్లిదండ్రులు సపోర్ట్ ఉండాలి, వాళ్ళు వాళ్ళు నన్ను ఇంత ఇంత డబ్బులు పెట్టి మంచి మంచి స్కూల్లో చదివించాలి అని అనుకుంటున్నారా? అట్లా అనుకోకండి. ఎందుకనంటే అవన్నీ ఏమీ అవసరం లేదు. నాకు కూడా మా తల్లిగారు నేను చిన్నపిల్లడు ఐదు సంవత్సరాల వయసు అప్పుడు చనిపోయారు. మా నాన్నగారు పదహారు సంవత్సరాల వయసు అప్పుడు చనిపోయారు. నాకు కూడా ఇలాగే శరత్ గారు లాగే నాకు కూడా ఒక N G O, World Vision of India అనేటువంటి ఎన్జిఓ నాకు విద్యకి, వైద్యానికి, హాస్టల్ ఫెసిలిటీకి సపోర్ట్ చేసింది. నేను కూడా సగటు విద్యార్థిని, యావరేజ్ స్టూడెంట్ని. నాకేం స్కూల్లో.
నడిచేటటువంటి దైవం అని నేను అంటాను.
మీ కళ్ళ ముందు, మనందరి కళ్ళ ముందు ఆయన ఒక నడిచేటటువంటి దైవం అని నేను భావిస్తాను. ఎందుకనంటే ఎక్కడో రైల్వే ప్లాట్ఫామ్స్ మీద జీవనం చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి ఆహారం పెట్టి చదువు చెప్పించి, చదువు చెప్పించిన తర్వాత వాళ్ళల్లో మంచి ప్రవర్తన తీసుకురావడానికి కావలసినటువంటి ఆలోచనలను కల్పించి వాళ్ళకి అన్ని రకాలుగా మనకు ఉండేటటువంటి తల్లిదండ్రుల కంటే కూడా మిక్కుటంగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా ఆయన ఈ దేశానికి అనాథలు, తర్వాత ఎంతోమంది అన్ని రకాలుగా కోల్పోయినటువంటి వాళ్ళు, వాళ్ళని తీసుకొని వాళ్ళ ముఖాల్లో ఆనందాన్ని కానీ వాళ్ళ జీవితంలో అనేక రకాలైనటువంటి వెలుగులను కానీ నింపి ఈ దేశానికి ఉత్తమ పౌరులని అందించేటటువంటి ఒక గొప్ప ఆయన్ని మనము చెప్పాలి అంటే ఆయనకి ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే ఒక గొప్ప సేవకుడు. సేవకుడు అనేటటువంటి మాట ఆయనకి చాలా ఇష్టం.
ఇప్పుడు కూడా డిలేడ్ గ్రాటిఫికేషన్, డిలేడ్ గ్రాటిఫికేషన్ ఏంటిది అంటే ఏంటి అని అంటే, సైంటిస్టులు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఒక ఇద్దరు రెండు గ్రూపులు చేశారు. ఒక గ్రూప్లో పది మంది, ఇంకో గ్రూప్లో పది మందిని పెట్టి శాస్త్ర అయినప్పటికీ కూడా మనం ఎక్కువ కష్టపడితే కష్టపడి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించాల్సి ఉంటుంది. సినిమాలో ఏం చేస్తాడు హీరో? కష్టపడతాడా లేదా? చాలా కష్టపడతాడు, చాలా అవమానాలు ఎదుర్కొంటాడు, చాలా రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొంటాడు, అవునా కదా? మరి మీరు ఇందాక ఏమవ్వాలనుకున్నారు? హీరో అవ్వాలంటే కష్టపడాలి లేదా? ఎలా కష్టపడాలి? మంచి మార్గంలో కష్టపడాలి. కాబట్టి సివిల్ సర్వీసెస్కి వెళ్తే మీరు ఎక్కువ మందికి హెల్ప్ చేసి హీరో అవుతారు. కాబట్టి దానికి కొన్ని లక్షణాలు ఉండాలి కదా కష్టపడాలంటే. ఏదో ఒక విధంగా మీరు పొద్దున్నే లేస్తున్నారు, స్కూల్కి వస్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ గేమ్స్ ఆడుకుంటున్నారు అంటే ఒక డిసిప్లిన్ ఉంది కదా. ఇదే డిసిప్లిన్ని మీరు జీవితాంతం కంటిన్యూ చేయండి. రెండోది, మీరు సివిల్ సర్వీసెస్ సాధించాలని బలంగా అనుకోవాలి. అర్థమైందా? ఒక బలంగా అనుకుంటే మనం సాధించలేనిది ఏమీ లేదు. ఫస్ట్లో నాకు ఇంగ్లీష్ తెలిసేది కాదు, చిన్న చిన్న పదాలు కూడా తెలిసేవి కాదు. కానీ నేను సివిల్ సాధించాలనుకున్నప్పుడు ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం ఒక్కొక్క పదం నేర్చుకుంటూ రావడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు మనకి ఈ ఆశ్రమం నడిపించడం కోసం మీ డాడీ గారు అందరి దగ్గర రకరకాలైనటువంటి సహాయాలు తీసుకొని వచ్చి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, లేకుంటే మీకు ఎటువంటి కష్ట నష్టాలు లేకుండా దీన్ని నడిపిస్తూ ఉన్నారు. అదే మీలో ఒకళ్ళు కలెక్టర్ అయ్యారు అనుకోండి, మీలో ఒక ఇద్దరు కలెక్టర్లు అయ్యారు అనుకోండి, నెల్లూరు జిల్లాకి కలెక్టర్గా వచ్చారు, అప్పుడు ఏం చేయగలుగుతారు మీరు?
సహాయం ఈ ఒక్క ఆశ్రమంకే కాదు, ఇ- ఇక్కడున్న మీ డాడీకే కాదు, ఇలా జిల్లాలో ఉన్న అందరికీ చేయగలుగుతారు, అవునా కదా? కాబట్టి సివిల్ సర్వీసెస్ని కెరీర్గా ఎంచుకోండి. దానికోసం క్రమశిక్షణ ఉండాలి, కష్టపడేటువంటి స్వభావం ఉండాలి, తర్వాత ఓర్పు ఓర్పు అనేటువంటిది ఉండాలి, కోపం అనేటువంటిది ఉండకూడదు. ఫ్రెండ్స్తో మంచిగా బృంద స్ఫూర్తి, మీరు స్కౌట్స్ అండ్ గైడ్స్ చేస్తారు కదా, దాంట్లో ఏంటి టీమ్ స్పిరిట్, ఇలా టీమ్ స్పిరిట్ అనేటువంటిది కూడా ఉంచుకోవాలి. అర్థమైందా? ఇలా మళ్ళీ కొన్ని బేసిక్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో, హ్యాండ్ రైటింగ్, మీ హ్యాండ్ రైటింగ్ బాగాలేదనుకోండి, మంచి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోండి. అర్థమైందా? మ్యాథ్స్ మ్యాథ్స్ అంటే భయపడి మ్యాథ్స్ అంటే నాకు వద్దు, నాకు రాదు, నాకు చాలా కష్టం అని చెప్పేసి భయపడద్దు. టీచర్ని అడిగి, మీ హెడ్ మాస్టర్ని అడిగి మ్యాథ్స్ని బాగా నేర్చుకోండి. ఇంగ్లీష్లో మాట్లాడండి. ఇంగ్లీష్లో మాట్లాడితే ఫస్ట్లో తప్పులు పోతాయి, నాకు తప్పులు పోయాయి. కానీ నేను సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూలో all India third highest marks తెచ్చుకోవడం అనేటువంటిది జరిగింది, కేవలం బాగా ప్రాక్టీస్ చేయడం వల్ల. అర్థమైందా? ముందు నుంచే కెరీర్ పట్ల మంచి సీరియస్నెస్తో ఉండాలి. అలా చేస్తే తల్లిదండ్రులు లేకపోయినా, గ్రామీణ ప్రాంతమైనా, తెలుగు మీడియం అయినా, ఇంగ్లీష్ మీడియం అయినా, యావరేజ్ స్టూడెంట్ అయినా, ఎవరైనా కానీ సివిల్ సర్వీసెస్ని సాధించగలం. జీరో నుంచి హీరో అవ్వగలం, అవునా కదా? కాబట్టి మీరు కూడా కొన్ని లక్షణాలు ఉండాలి. మొదటి కప్పగా ఏ లక్షణం ఉంది? ఎవరో ఏదో వి- విమర్శ చేస్తే దాన్ని తీసుకొని నిస్- నిరుత్సాహపడిపోయి పడిపోయేటువంటి స్వభావం ఉంది. పాజిటివ్ థింకింగ్ అనేటువంటిది లేదు, సానుకూల దృక్పథం అనేటువంటిది లేదు. రెండో కప్ప మీరందరూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారేమో అనిపించింది అని చెప్పి విమర్శని కూడా మీరు పాజిటివ్ గా తీసుకోవాలి. చూడు, నీ హ్యాండ్ రైటింగ్ అస్సలు ఇవ్వలేదు, నువ్వు ఎప్పుడవుతావు ఐఏఎస్, నువ్వు ఎప్పుడవుతావు ఐపీఎస్ అన్నారు అనుకోండి. ఓహో, నా హ్యాండ్ రైటింగ్ బాగాలేదు కాబట్టి నేను ఏం చేయాలి? మార్చుకోవాలి. నీకు లెక్కలు రావు, ఏం రావు, నువ్వు బెండకాయలు తిన్నా కానీ నీకు లెక్కలు రావు అని చెప్పి ఎవరన్నా విమర్శ చేశారు. అప్పుడు మీరేం చేయాలి? లెక్కలు నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ ప్రతి అంశాన్ని, ప్రతి విమర్శని సానుకూలమైనటువంటి దృక్పథంలో ముందుకు తీసుకొని వెళ్తూ మీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ ని ఇంప్రూవ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి పర్సనాలిటీ, పర్సనాలిటీ అంటే ఏంటి? వ్యక్తిత్వం. సినిమాలు చూసుంటారు కదా, సినిమాలో విలన్ని మెచ్చుకుంటారా, హీరోని మెచ్చుకుంటారా? ఎవరిని మెచ్చుకుంటారు? మళ్ళీ చెప్పాలి, మళ్ళీ. ఈరోజు అల్లూరు మండలం గొల్లపాలెంలో ఉన్నటువంటి చైల్డ్ ఆశ్రమంకి రావటం నాకు చాలా సంతోషంగా ఉందండి. సో ఇక్కడ నేను డిగ్రీ కాలేజీ సెకండ్ డిగ్రీలో సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు చాలా తల్లిదండ్రులు కోల్పోయినటువంటి నైరాశ్యంలో నేను ఇక్కడికి రా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని, క్రమశిక్షణాభరితమైనటువంటి విద్యార్థి ప్రవర్తనని, ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్, అన్ని రకాలైనటువంటి సిస్టమేటిక్గా ఉన్నటువంటి వ్యవస్థలను చూసి నేను ఎంతో స్ఫూర్తిని పొందాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను సివిల్స్ ర్యాంక్ సాధించిన తర్వాత ఈ ఆశ్రమాన్ని మరొకసారి విజిట్ చేయాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి రావటం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చిన దానికంటే కూడా ఇక్కడ ఇంకా చాలా సిస్టమేటిక్గా వనరులు కానీ వ్యవస్థలు కానీ అదేవిధంగా విద్యార్థుల్ని కేర్ చేయటం కానీ చాలా బాగుంది. ఇది నాకు ఎంతో పునరుత్తేజాన్ని కల్పించింది. నేను సివిల్ సర్వీసెస్లో ప్రజా సంక్షేమం కోసం, ప్రజాసేవ కోసం వెళ్తున్న తరుణంలో ముందుగా ఈ ఆశ్రమాన్ని విజిట్ చేయటం అనేటువంటిది నాకు ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. నా యొక్క బాధ్యతల్ని మరొక్కసారి సమాజం పట్ల ఉన్నటువంటి నా బాధ్యతలను నాకు మరొక్కసారి ఈ ఆశ్రమాన్ని ఆశ్రమం గుర్తు చేసిందని తెలియజేస్తున్నాను. ఎంతో ఇటువంటి ఆశ్రమాలకి భవిష్యత్తులో నేను ఇంకా నా చో నాకు తోచిన సహాయంని నేను ఇచ్చి దీన్ని ఇంకా అభివృద్ధికి సహకరిస్తానని చెప్పేసి, అదేవిధంగా ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నటువంటి గౌరవనీయ శరత్ గారికి అభినందనలు తెలుపుతున్నాను. అటువంటి మహనీయులు ఇంకా ఇటువంటి కృషిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను జవహర్ భారతి కళాశాలలో ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయుడిగా పనిచేసి ఆ తర్వాత పదవి విరమణ చెందాను. నేను ఈ ఆశ్రమంతో గత ఎనిమిది సంవత్సరాల నుంచి అనుబంధాన్ని కలిగి ఉన్నాను. నేను సర్వీస్లో ఉన్నప్పుడు నా విద్యార్థులకి ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లాగా ఉండడం కోసంగా నేను ఈ ఆశ్రమానికి విద్యార్థుల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత ఇక్కడ పిల్లల్లో ఉండేటటువంటి విశిష్టమైనటువంటి లక్షణాలని గుర్తించమని చెప్పి వాళ్ళ చేత నేను రికార్డు లాగా తయారు చేయించేవాడిని. ఇక్కడ పిల్లలు ఉదయం నాలుగున్నర నుంచి రాత్రి పదకొండు దాకా కూడా వాళ్ళు ఏ విధంగా తమ యొక్క సమయాన్ని చాలా విలువైనదిగా వాళ్ళ వర్క్, వాళ్ళ స్టడీ, వాళ్ళకి ఇక్కడ ఉండేటటువంటి ఎన్విరాన్మెంట్తో అనుబంధం, వాళ్ళే మొక్కలు పెంచడం, వాళ్ళే పంటలు పండించడం, వాళ్ళే కూరగాయలు పండించడం, వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కోవడం, వైద్యానికి సంబంధించి కూడా వాళ్ళే దానికి సంబంధించినటువంటి వైద్యాన్ని చేసుకోవడానికి ప్రయత్నం చేయడం, అలాగే వాళ్ళ బట్టల్ని వాళ్ళే కుట్టుకునేటటువంటి ఏర్పాటు కూడా, అంటే జీవనానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి స్కిల్స్ని ఇక్కడ మహానుభావుడు రామచంద్ర శరత్ గారు ఆ పిల్లలకు కల్పించడం అనేటటువంటిది ఇది ఒక నూతన ప్రయోగశాలగా నేను భావిస్తూ ఉన్నాను. ఇటువంటి ప్రయోగశాలని ప్రతి స్కూలు కూడా ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి, జిల్లాలో ఉండేటటువంటి ప్రతి స్కూలు సందర్శించినట్లయితే ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మ గౌరవం పెరుగుతుంది, జీవన నైపుణ్యాలు పెరుగుతాయి. దీనివల్ల ఈ దేశానికి మనం ఎంతో ఉత్తమ ఆదర్శమైనటువంటి పౌరులను తీర్చిదిద్దేటటువంటి అవకాశం కూడా వస్తుందని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను.